ఓం సాయిరామ్ అండి. మీరు నిద్రపోయే సమయంలో జనరల్గా మనం ఏం చేస్తాం, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కావచ్చు, ఏదైనా సరే బెడ్ దగ్గర చెప్పులు ఇడవడము, ఇలాంటి ఏది పెట్టడం, మెడిసిన్స్ పెట్టడం, ఇలాంటివి ఏం పెట్టకూడదు. నేను చెప్తా ఏమేం చేయాలనేది. ఫస్ట్ వాటర్, జనరల్గా మనం పక్కకే వాటర్ పెట్టుకుంటాం పూర్తిగా నిద్రపోయేటప్పుడు అందుబాటులో ఉండాలని పూర్తి పక్కకే పెట్టండి. దానివల్ల ఏంటిది, వాటర్ వల్ల మనశ్శాంతి పోతుంది, మీకు మనశ్శాంతి పోయి నిద్ర చక్కగా పట్టదు. కాబట్టి పక్కకు పెట్టుకోండి, కానీ కొంచెం దూరంలో పెట్టుకోండి, పూర్తి బెడ్ పక్కకే పెట్టుకోకండి. ఒక స్టూల్ మీద కానీ కింద అయినా కొంచెం పక్కకు పెట్టుకోండి. నెక్స్ట్ మెడిసిన్స్. మెడిసిన్స్ మీ పక్కకే బెడ్ పక్కకే ఉండడం వల్ల ఏమైతాయంటే తరచుగా అనారోగ్యం అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఎక్కడ పెట్టుకోవాలి మీరు రెగ్యులర్ వాడే మెడిసిన్స్? కొంచెం దూరంలో ఒక చిన్న బాక్స్లో పెట్టి బాక్స్ పైకి వెళ్ళి మూత పెట్టేసేయండి, డోర్ పెట్టండి, మూత చిన్నది పెట్టేసి పక్కకు పెట్టేసుకోండి. పాదరక్షలు. పాదరక్షలు అంటే మనం జనరల్గా చాలామంది ఇళ్ళలో ఫుట్వేర్ మనం బెడ్ కింద ఇడుచుకుంటాం, అన్ని ఇండ్లలో కూడా చెప్పులతో నడుస్తారు చాలా మటుకు. కాబట్టి బెడ్ కింద ఇడవకండి, వీలైనంత మట్టుకు బెడ్కు చాలా దూరంలో ఇడవండి. అసలు బెడ్రూమ్లో వెళ్ళ పెట్టకపోవడమే మంచిది. దానివల్ల అనారోగ్యం కూడా వస్తుంది, మీకు నెగటివ్ ఎనర్జీ వచ్చి అనారోగ్యం అని అనుకోని కొత్త కొత్త సమస్యలు కూడా సృష్టిస్తాయి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అంటే ఏంటిది, మనం పడుకునేటప్పుడు చాలామంది ల్యాప్టాప్ కావచ్చు, మొబైల్ ఫోన్ కావచ్చు, స్పీకర్ కావచ్చు, స్మార్ట్ వాచ్ కావచ్చు, ఇలాంటివి పెడదాం. అది కొంచెం దూరం, ఇవి కూడా కొంచెం దూరంలో పెట్టుకుంటే టేబుల్ మీద కానీ స్టూల్ మీద కానీ చాలా దూరంలో పెట్టుకోండి, ఒక మొబైల్ ఫోన్ తప్ప మిగతా అన్ని నెక్స్ట్ డే తీసుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు చాలా సుఖంగా సంతోషంగా ఉంటారు. ఏమేమి సమస్యలు నేను చెప్పిన సమస్యలు మీకు రాకుండా ఉంటాయి. ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పెట్టుకోవడం వల్ల ఆందోళనగా ఎక్కువ ఆందోళన, ఏదో టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. కాబట్టి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కూడా మీ పక్కన పెట్టుకోకండి.